పంచ వార్తలను పంచవార్తలను పంచ వార్తలను అశ్వరాపేటలోని పేపర్ బోర్డు ముందుగల నేషనల్ హైవేపై తనిఖీ చేస్తుండగా జంగారెడ్డి గూడెం వైపు నుంచి ఒక కారు అనుమానాస్పదంగా అశ్వరావుపేట వైపు వస్తుండగా మన పోలీసు వారు వెంటనే దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తుండగా వాళ్ళు కొంత దూరం పారిపోయి తర్వాత మనం వెంబడించి పట్టుకొని విచారించగా అందులో ఇద్దరు దాంతో పాటుగా నూట పదకొండు గంజాయి ప్యాకెట్లు ఒక్కొక్కటి రెండు కిలోల వెయిట్ గల మొత్తం రెండు వందల ఇరవై రెండు కిలోల గంజాయి దాంట్లో లబ్ధమైంది వెంటనే ఇద్దరు పంచుల సమక్షంలో వారిని విచారించగా అది విశాఖపట్నంకు చెందినటువంటి పంగి శివ పంగి శ్రీను పంగి శ్రీను అనే అతని వద్ద రాజమండ్రి వద్ద కొనుగోలు చేసి అందులో కార్లో లోడ్ చేసుకొని భయా అశ్వరావుపేట ఖమ్మం మీదుగా హైదరాబాద్కి వెళ్ళి అటు నుంచి నాగపూర్ నాగపూర్లోని ఇంతియాజ్కు హ్యాండ్ ఓవర్ చేయడానికి వెళ్తుండగా మనం పట్టుకోవడం జరిగింది ఈ పట్టుకున్న నిందితుల వాళ్ళ వివరాలు అడిగి తెలుసుకుండగా వాళ్ళు హైదరాబాద్కు చెందినటువంటి ఉంగరాల శరీణ్ కుమార్ మరియు వెల్లంపల్లికి చెందినటువంటి బబర్ఖాన్ అనే ఇద్దరు వ్యక్తులు వివరాలు తెలియజేయడం జరిగింది అదేవిధంగా ఇది ఈ గంజాయి ఈ మధ్యకాలంలో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో చెక్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి తనిఖీలు ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో వీళ్ళు ఒక ఎస్కార్ట్ పైలెట్గా కూడా ఒక ఇన్నోవా కార్ను కూడా పెట్టుకొని దాంట్లో ఇద్దరు వ్యక్తులు ఫిరోజు మరియు సంతోష్ కూడా దాని ముందు ఎస్కార్ట్ చేస్తుండగా మా ఈ కన్నా ముందే అది వెళ్ళిపోవడం జరిగింది ఇప్పుడు ప్రస్తుతానికి మనము ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో ఇద్దరు శరీణ్ కుమార్ గతంలో కూడా ఈ రెండు కేసులు కూడా ఈ గంజాయి కేసులు కూడా నమోదు కావడం జరిగింది మరి కామారెడ్డి జిల్లాలో ఒక కేసు మరియు హైదరాబాద్ సిసిఎస్ వారు కూడా ఒక కేసు రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో కూడా నమోదు చేయడం జరిగింది అదేవిధంగా ఈ సంవత్సరం జూలై నెలలో కూడా ఒక యాభై కిలోల గంజాయి కూడా వీళ్ళు ఈ సేమ్ విశాఖపట్నం చెందినటువంటి కాంగి శ్రీనివాస కొనుగోలు చేసి ఈ నాగపూరి చెందినటువంటి ఇంతలు కూడా అప్పగించడం జరిగింది దాని ద్వారా కొంత కూడా లాభం రావడం జరిగింది ఇంకా వీళ్ళ యొక్క మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా దగ్గర ఒక రూటర్ తర్వాత క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది వీళ్ళకి సంబంధించిన పూర్తి ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇంకా మరింత లోతైన దర్యాప్తు చేయబట్టి ఇంకా దీంట్లో ఇంకెవరైనా నిందితులు ఉన్నారా అనే కోణంలో కూడా దర్యాప్తు చేయడం జరుగుతుంది ఈ గంజాయి విలువ ఒక కోటి పదకొండు లక్షలు ఒక కోటి పదకొండు లక్షల విలువ గంజాయిని ఈరోజును మనము సీజ్ చేయడం జరిగింది దీనిలో మొత్తం ఇద్దరు నిందితులు అరెస్ట్ చేయడం జరిగింది నలుగురు ఫరారీలో ఉన్నారు క్యాష్ క్యాష్ నాలుగు వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది కామారెడ్డి జిల్లాలో ఒకటి సిసిఎస్ హైదరాబాద్లోనే ఉద్దేశం కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి గాంధారీ మరి